గంజాయి
గతంలో ఇతను వీళ్ళని మొన్న
ఆ. ఏ మళ్ళీ అమ్ముతా ఉండరా? ఆ? అయిపోతారు మీరు. గంజాయి అమ్మినారంటే అయిపోతారు. చెప్పండి అమ్మా మాకు, ఎందుకంటే గంజాయి అమ్మితే చెడిపోతారు పిల్లోళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా. ఇళ్ళన్నీ గొల్లైపోతాయి. నా కొడుకులు అమ్మినట్టు తెలిసిందంటే ఇన్ఫర్మేషన్ అండి. నేను చెప్పం, ఎవరు చెప్పినా కూడా. ఇప్పుడు ఈసారి బయట రాకుండా రెండేళ్ళ లోపల ఒకటి చేస్తాం కేసు. గంజాయి గింజాయి అమ్మినారంటే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? ఆడవాళ్ళు ఆ? ఏం లేవా? సరే, కొంచెం జాగ్రత్త అయినప్పుడు మీ మగవాళ్ళని హెల్మెట్ వేసుకో పొమ్మని చెప్పండి. కింద పడితే ఆడపోయినా హెల్మెట్ లేదు, తప్పని తలపోటు వాళ్ళు పడిపోతాయి. హెల్మెట్ ఖచ్చితంగా వాడాలా. ఈ గంజాయి ఇట్లాంటివి ఏమన్నా అమ్మితే మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ అండి, బయట రాకుండా చేస్తాం.
తీసుకోండి.
ఇంకా రెండు మూడేళ్ళు నా కొడుకు లోపలే ఉండిపోతారు ఎవరైనా కానీ. గట్టిగా గట్టిగా చేస్తారు మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా.
ఊర్లు పోయి ఊర్లు పోయి వస్తున్నారు.
ఊరికి పోయి వచ్చినప్పుడు మీ సొంతాన్ని కూడా తెచ్చుకోబాకండి. సొంతానికి తెచ్చుకొని తాగుతాం సార్ అంటే అది కూడా తప్పే. సొంతానికి తెచ్చుకున్నా కూడా జైలుకు పోతారు. చెప్తాం, గంజాయి కథే వద్దు, గంజాయి అలవాటే వద్దు. ఆల్రెడీ జైలుకు పోయినారు కేసులు కట్టి. ఈసారి కడితే మీరు బయట రారు, ఇంకా అట్ట కడతాం కేసు. అర్థమైందా? ఓకే, మా పిల్లల్ని బాగా చదివించుకోండి అందరూ. కూలీలు పంపించొద్దు. ఆ? బాగా మంచిగా చదివించుకోండి.
ఏ షాప్?
కావలి పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా ఎస్పీ మేడం వేజెండ్ల అజిత, మా నెల్లూరు ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషను ఇక్కడ ఒరిస్సా కాలనీలో చేయడం జరిగింది. మన కావలిలో ఉండే బాలకృష్ణ నగర్లో భాగంగా ఒరిస్సా కాలనీ ఉంది. ఇక్కడ దాదాపు డెబ్బై ఐదు ఇళ్ళు ఉంటాయి. ఇక్కడ కొంతమంది ఒరిస్సా కార్మికులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చారు, అక్కడే నిలబడిపోయారు. వీళ్ళు సొంతానికి తాగాలని చెప్పేసి గంజాయి కూడా తెచ్చుకున్నారు, కేసులు కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు అదంతా కూడా ఏం జరగడం లేదు, గంజాయి దొరకడం లేదని చెప్తున్నారు. మా వాళ్ళు మొత్తం ఇళ్ళన్నీ కూడా సెర్చ్ చేశారు. మా సిఐ రాజేశ్వరరావు, ఎస్ఐ బాజీబాబు, మా స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ చేసి ఇల్లు వెతికాము. ఏమన్నా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ ఇలాంటివి ఏమైనా దొరుకుతాయని చెప్పేసి వెతికాము.
ఆ, సరైన లైసెన్స్ లేక లేకుండా ఒక పదిహేడు టూ వీలర్స్ దొరికాయి. తర్వాత ఒక ఆటోను కూడా పట్టుకున్నాము. వీళ్ళందరూ కూడా మోటివేషను స్పీచ్ కూడా ఇచ్చాము. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి మీ ప్రాణాలకి. ఏమన్నా కింద పడితే త- తల ఎక్కడ చూసినా రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు, తగల కింద పడితే తల పగిలిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ వాడండి ప్రతి ఒక్కరు కూడా. తర్వాత గంజాయి లాంటిది కానీ, మాదక ద్రవ్యాలు కానీ, నాటు సారాయి లాంటిది కానీ ఎలాంటిది ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వెంటనే తగు చర్య తీసుకుంటాము అని చెప్పి అందరికీ కాలనీ వాసులందరికీ చెప్పడం జరిగింది కూడా. వాళ్ళు ఒకటి అడిగారు, సార్ మాకు దోమలు ఎక్కువ వస్తున్నాయి, మేము పట్టించుకోలేదు ఎవరని. దీన్ని మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి రేపు ఫాగింగ్ మెషిన్ కూడా ఈ ఏరియాలో తిరిగేటట్టు చేస్తాను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి. ఏ మన ప్రజలందరికీ కూడా వినప వినప విన విన విన్నవిస్తున్నాము. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినా, ఎలాంటి మాదక ద్రవ్యాలు కానీ, ఎలాంటి అసాంఘిక కార్య కార్యకలాపాలు జరిగినా కూడా మాకు ఫోన్ చేయండి. మన కావలి పోలీసు వెంటనే స్పందిస్తాము. మన పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ప్రశాంతంగా ఉండాలని మేము శాయశక్తులా ప్రయత్నించి కృషి చేస్తాం. నమస్తే.